చూస్తారు కదా.
ఓం ప్రాణాయ స్వాహ, ఓం పానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం దానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే దుర్వాణీయం సమర్పయామి. అమృతాభిధానమసి ఉత్తరాభోజనం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, ముఖే శుద్ధ ఆచమనం సమర్పయామి. అఖండ కృష్ణవేణి నదీ నమః. తాంబూలార్థం సమర్పయామి. తాంబూలానంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి.
హిరణ్యపాత్రం పూర్ణం దదాతి.
మధవ్యోసానేతి ఏకథైవ యజమానాయుస్తేజో దధాతి.
బ్రహ్మణ ఉపహరతి. రాజ్యం భోజ్యం
స్వరాజ్యం వైరాజ్యం
పారమేష్యమో రాజ్యం
మహారాజ్యమాధిపత్యం.
కృష్ణవేణీ నమః. ఆనందకర్పూర సుందరం
నీరాజనానంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి.
నమస్కరోమి. హర నమః పార్వతీపతయే.
హర హర మహాదేవ హర. మహారాజ్ఞికి అఖండ కృష్ణవేణి మాతకు.
మంత్రపుష్పం
క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీ
లోకైకదీపాంకురాం
శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరా
త్రైలోక్యపురంజనీం సర్వజాం వందే ముకుంద ప్రజాం.
సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతి
లక్ష్మీర్వరలక్ష్మీ ప్రసన్నా మమ సర్వదా.
ముద్రాంకరైర్వహంతీం కమలాసనస్థా
కోటి ప్రతిభాం త్రినేత్రాం భజేహ మంబాం జగదీశ్వరీ.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే
త్ర్యంబకే దేవి నారాయణి నమో.
మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి
తన్నో లక్ష్మీః ప్రచోదయాత్.
అఖండ కృష్ణవేణీ నద్యై నమః. పాదారవిందయోః వేదోక్త సువర్ణ దివ్య మంత్రపుష్ప అక్షతాంజలిం సమర్పయామి.
మనసా ఆత్మప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి.
పునః పూజాం చ కరిష్యే. రామరాభ్యాం విజయామి. గీతం శ్రావయామి. ఆందోళికానారోపయామి. బ్రహ్మానారోపయామి.
రాజోపచార సత్యోపచార సకల శాస్త్రోపచార పూజాం పరికల్పయామి.
యస్య స్మృత్యా చ నామోప్యతపః పూజా క్రియాదిషు
సంపూర్ణదాయాది సద్యో వందే మహేశ్వరి.
పూజితమయా దేవి పరిపూర్ణం పరమేశ్వరి. అనయా ధ్యానావాహనాది షోడశోపచార పూజయా చ అవసర నైవేద్యాది భగవతి సర్వాత్మకః అఖండ కృష్ణవేణీ దేవతార్పణమస్తు. ఏన దేవా పవిత్రేణ తేన సహస్రధారేణ ప్రాజాపత్యం పవిత్రం తేన బ్రహ్మవిదో వయం
బ్రహ్మమునేమహే.
సామాపునాదో
స్వస్యావరుణస్వీత్యా
రాజా ప్రవరుణాభిప్రాదమా.
పునాదు.
రెయిన్ కోట్ లేడు తేవచ్చు కదా.
ఉంది బండి.
తేపో.
దేబో వెళ్ళి వేడే ఉంది బండి, 4 మెట్లుగా ఇల్లు ఎక్కి దేబో.
మళ్ళీ స్టార్ట్ చేసేస్తారేమో.
హెల్మెట్ కూడా తీసుకొచ్చా ఒకేసారి, అంటే ఒక ట్రైన్ కూడా.
అయ్యా మైక్ వాళ్ళు వచ్చి మైక్ తీసుకెళ్ళిపోవాలి.
తడిస్తే ఇబ్బంది ఏముంది నీకు? రేపు ఇంట్లో షర్ట్ ఉంది ఇస్తాలే. వర్షం మాత్రం సూపర్ గా పడింది. వర్షం పడుతున్నా కానీ మనం యూట్యూబ్ లైవ్ ఆపకూడదు. అంటే జనాలు వ్యూస్ వస్తున్నాయి అందరికి. ఇప్పుడు హారతి చూసేటువంటి భాగ్యం ఉంటది కదా. దా కిందకి నుంచి ఉందంతా. ఆహా, అదేలే చూడాలనుకున్న వాళ్ళు అటు రమ్మంటున్నారు. ఇక్కడే నుంచే చూద్దాం మనం. జనాలు తడుస్తారని వెనక్కి వెళ్ళిపోతున్నారు, వేరే దగ్గర నుంచి చూస్తారంట.
స్వామివారి దేవస్థానం ఇంద్రకీలాద్రి విజయవాడ వారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నది.
షెడ్లో నుంచి చూస్తారంట. కానీ మనం మాత్రం ఎక్కడి నుంచే చూద్దాం, ఇక్కడి నుంచే చూద్దాం మనం హారతిని. కిషోర్ సార్ అక్కడి నుంచి చూడటం కాదు, ఇక్కడికి రండి.
పవిత్ర హారతిని వీక్షించడానికి విచ్చేసిన అశేష భక్త జనావళికి స్వాగతం, శుభ స్వాగతం.
అక్కడి నుంచే చూద్దాము.
త్రిమూర్త్యాత్మకమైన కృష్ణమ్మ ఆవిర్భావ వైభవ ప్రభావాలను ఇప్పుడు తెలుసుకుందాం.
ఇట్లానే కనిపించిందా? అటు కనిపించదా?
పవిత్ర హారతిని వీక్షించి తరిద్దాం.
దగ్గరికి వెళ్ళు, ఏమి లేదు బానే.
లోపలే చేస్తారే కొబ్బరి హారతి.
బయటకు వస్తారంటావా?
దానికి సంకల్పించి శివకేశవుల్ని, ఇంద్రాది దేవతల్ని ఆహ్వానించాడు. సరస్వతీదేవి రావటం ఆలస్యమైంది. ముహూర్త సమయం దగ్గర పడటం వల్ల గాయత్రీదేవితో కలిసి యజ్ఞాన్ని ప్రారంభించాడు చతుర్ముఖ బ్రహ్మ. ఇంతలో సరస్వతి వచ్చి విషయాన్ని గ్రహించి ఆగ్రహంతో త్రిమూర్తులను, ఇతర ప్రధాన దేవతల్ని నదులుగా మారమని శపించింది. అయితే సరస్వతి శాపం వల్ల లోకానికి ఉపకారమే జరిగింది. విష్ణువు కృష్ణా నదిగా, శివుడు వేణీ నదిగా, బ్రహ్మ కోయినా నదిగా మారారు.
కావేరీ తుంగభద్రా చ కృష్ణవేణీ చ గౌతమీ భాగీరథీ విఖ్యాతా పంచగంగా ప్రకీర్తితాః.
భారతావనిలో ప్రశస్తి పొందిన 5 నదులలో కృష్ణానది విశిష్టమైనది, పరమ పవిత్రమైనది. మానవులకు అఖండ పుణ్యాన్ని ప్రసాదించటానికి సహ్యాద్రి పర్వతంలోని బ్రహ్మగిరి శిఖరం నుండి ఆవిర్భవించిన పరమ పావని కృష్ణానది.
సాయి కుమార్ వాయిస్.
తన జన్మస్థానం నుండి కృష్ణానది కొంత దూరం ప్రవహించిన తరువాత వేణీ నదిని, కోయినా నదిని, అనేక ఉపనదులను తనలో సంగమింప చేసుకుని సుదీర్ఘమైన ప్రవాహ ప్రయాణాన్ని కొనసాగిస్తూ శ్రీశైల మల్లన్న దీవెనలందుకుని విజయవాడ దగ్గర ఇంద్రకీలాద్రిని స్పృశించి హంసల దీవి దగ్గర సాగరంలో సంగమిస్తుంది. కృతయుగంలో కీలుడు అనే యక్షుడు తన జన్మను సార్థకం చేసుకోవడానికి జగన్మాత కోసం తపస్సు చేశాడు. ఆ తల్లి అనుగ్రహంతో పర్వతంగా మారాడు. దుర్గమాసురుణ్ణి వధించిన జగన్మాత దుర్గగా కీలాద్రి అవతరించింది. అనంతరం మహిషాసురుణ్ణి సంహరించి కనకప్రభలతో విచ్చేసిన అమ్మవారు కనకదుర్గగా ప్రఖ్యాతిగాంచింది.
ఆడదాకా వెళ్ళొస్తా ఇప్పుడే.
బ్రహ్మ సంకల్పానుసారంగా పరమశివుడు దివ్య లింగాకృతిగా కీలాద్రిపై ఆవిర్భవించాడు. ఇంద్రాది దేవతలు వచ్చి అర్చనాది కైంకర్యాలు నిర్వహించారు. ఇంద్రుడు ప్రప్రథమంగా రావటం వల్ల ఇంద్రకీలాద్రి అనే పేరు ఏర్పడింది. పాశుపతాస్త్రం కోసం తనకై తపస్సు చేస్తున్న అర్జునుడితో మల్లయుద్ధం చేసి శివుడికి సంతసించి పాశుపతాస్త్రాన్ని ప్రసాదించి శివుడు మల్లేశ్వరుడైనాడు. ఇంద్రకీలాద్రి శిఖరాన అర్జునుడు స్థాపించిన పార్థివేశ్వర స్వామి వారిని నేటికీ మనం వీక్షించవచ్చు.
శ్రీకంఠ లోకేశ లోకోద్భవస్థాన సంహారకారి పురారి మురారి ప్రియా చంద్రధార మహేంద్రాది బృందారకానంద సందోహ సంధాయి పుణ్యస్వరూపా విరూపాక్ష నమస్తే నమస్తే నమః.
అంటూ అర్జునుడు స్తోత్రం చేసిన మల్లేశ్వర దండకాన్ని ఆంధ్ర మహాభారతం అరణ్య పర్వంలో నేటికీ మనం చదవచ్చు. బ్రహ్మగిరి నుండి ఉరవళ్లతో పరవళ్లతో ప్రవహించే కృష్ణమ్మకు విజయవాటిక దగ్గర ఇంద్రకీలాద్రి అడ్డుకట్టగా నిలిచింది. కృష్ణమ్మ ప్రార్థనతో, దేవతల సూచనతో కీలుడు. కృష్ణమ్మ ఆ సొరంగం నుంచి మహోద్భుతంగా ప్రవహిస్తూ అడ్డుగా ఉన్న కొండ భాగాన్ని బ్రద్దలు కొట్టి ముందుకు దూకింది. బద్దలు కొట్టబడిన భాగం కొంత దూరం వెళ్ళి ఆగింది. అది యనమల కుదురు కొండగా నేటికీ పిలువబడుతుంది. ఇక్కడ నుండి కృష్ణ నిర్నిరోధంగా అప్రతిహతంగా ప్రవహించి ఉలిగడ్డ దగ్గర రెండు పాయలుగా చీలి సముద్రంలో సంగమిస్తుంది. కృష్ణా సాగర సంగమ ప్రదేశం అతి పవిత్రం, అత్యంత పుణ్య సముపేతం. పౌరాణికంగా చారిత్రకంగా ప్రసిద్ధి పొందింది విజయవాడ. శాసనాల్లో విజయవాడకు మొదటి పేరు బెజవాడ. కృష్ణానది ఇంద్రకీలాద్రికి బెజ్జం చేసుకుని ప్రవహించింది కనుక ఈ ప్రదేశానికి బెజ్జంవాడ అనే పేరు వచ్చి అది క్రమంగా బెజవాడగా మారింది.
వర్షం చూడండి ఎలా పడుతుందో, మామూలుగా పడట్లా వర్షం.
అర్జునుడికి మరొక పేరు విజయుడు.
ఇక్కడ తపస్సు చేసి శివుని చేత పాశుపతాస్త్రం పొందాడు కనుక విజయవాటిక అనే పేరు వచ్చింది. పల్లవరాజైన మాధవవర్మ ధర్మ నిరతికి సంతసించి దుర్గా మల్లేశ్వరులు కనక వర్షాన్ని కురిపించారు కనుక కనకపురి అని, అమ్మవారు శత్రువులను జయించింది కనుక జయపురి అని పేర్లు ఏర్పడ్డాయి.
కావాలంటే లేకపోతే అలా వెళ్ళి స్టార్ట్ అవ్వగానే రా.
నీకు జయ భవి నీకు దండాలు. కొండపై నిండుగా కొలువున్న మా తల్లి కనక దుర్గా నీకు జయ జయ, లోక జనని సంభవి నీకు దండాలు.
కనకదుర్గమ్మ అంటే ఎంతో ప్రీతి కృష్ణమ్మకు. అమ్మలగన్నయమ్మ పాదాలు కడగాలని, అడుగులకు మడుగులు వత్తాలని, అమ్మ ఒడిలో సేద తీరాలని భావించింది కృష్ణమ్మ. అయితే అందనంత ఎత్తులో ఉండడం.